అండి, జగన్మోహన్ రెడ్డి అయితే ఒక మీటింగ్ అయితే పెట్టారండి. ఆ మీటింగ్లో లాయర్లందరినీ అటెండ్ కమ్మన్నారు, అటెండ్ అయ్యారు. అక్కడైతే ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అక్రమ కేసుల నుంచి మన వాళ్ళని అయితే కాపాడుకోవాలని అయితే హితబోధ చేశారు లాయర్లకైతే. మన వాళ్ళు ఎక్కడున్నా సరే ఇమీడియట్గా అయితే మీరు యాక్చువల్గా ఈ మా పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒక వెన్నుముక లాంటి వాళ్ళు మా కార్యకర్తలను కాపాడడానికి అని ఈ రకంగా అయితే వాళ్ళనైతే పైకెత్తే ప్రయత్నం చేసుకొచ్చారు. ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం చాలా అరాచకాలు చేస్తుంది. రెడ్ బుక్ పరిపాలన నడిపిస్తూ ఉన్నారు, అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు. దీన్ని ఖచ్చితంగా ఈ అక్రమ కేసులని మనమే తిప్పికొట్టాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలని అయితే లాయర్లు చెప్పుకొచ్చారు. ఎవరైతే అక్రమ కేసులు పెట్టారో ఆ కేసులన్నీ మనం గెలుపొంది వాళ్ళకి ఒక గుణపాఠం నేర్పాలని అయితే జగన్మోహన్ రెడ్డి అయితే చెప్పుకొచ్చారు. ఓవరాల్గా ఇంకా చూస్తే మన రీసెంట్గానే ఒక యాప్ కూడా ఆయన క్రియేట్ చేశారు వైసీపీ కార్యకర్తల కోసం, లీడర్ కోసం అయితే. ఎవరైతే టీడీపీ వాళ్ళ వల్ల కానీ, జనసేన వాళ్ళ వల్ల కానీ ఏదైనా మీరు ఇబ్బందులు పడుతున్నా సరే, లోకల్గా పొలిటీషియన్స్ లేక లోకల్ పోలీసుల వల్ల కానీ మీకు ఇబ్బందులు కలిగితే ఖచ్చితంగా ఆ యాప్లో మీరు రాయండి, మీకు ఉన్న సమస్యలు దాంట్లో రాయండి, దాన్ని పరిష్కరించే బాధ్యత నాదని చెప్పుకొచ్చారు. అలానే అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళపైన రివెంజ్ కూడా తీసుకుందామని అయితే చెప్పుకొచ్చారండి. అలానే మా లాయర్లందరూ మీకు అండగా ఉంటారనేది ఒక భరోసా కూడా ఇస్తున్నారు. ఇంతకుముందు ఏంటంటే పెద్దగా కార్యకర్తలను పట్టించుకోలేదు, 2014 నుంచి 19 వరకు పెద్దగా ఏం పట్టించుకోలేదు. కానీ ఈసారి చూసుకుంటే కార్యకర్తలు ఖచ్చితంగా మనకు వెన్నున్నట్టు ఉండాలి, అవసరమని కూడా ఆయన భావించేటట్టుంది. ఈసారి అందుకే లాయర్లు సపరేట్గా ఒక టీం ఏర్పాటు చేశారు. ప్రతి జిల్లాలో కూడా మంచి లాయర్లు అయితే ఆయన తరపున లాయర్ అయితే ఉన్నారు. ఏదైనా సమస్య వస్తే లేకుంటే అక్రమ అరెస్ట్ జరిగితే ఇమీడియట్గా వెళ్ళి బెయిల్ ఇప్పించడము, లేకుంటే అక్కడికి వెళ్ళి బెయిల్ ఇప్పించడం కావచ్చు, లేకుంటే కోర్టులో వాదించడం కావచ్చు, ఇలా అయితే వాళ్ళ వైసీపీ లాయర్లు అయితే చేస్తూ ఉంటారు. ఇది ఒక మంచి విషయం, ఎందుకంటే కార్యకర్తలకి అండగా ఉండటం అనేది నాయకుడు ఒక బాధ్యత కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా చేసుకుంటూ వస్తున్నారు. చూద్దాం మరి ఫ్యూచర్లో మరి ఈ కేసులన్నీ జయించి ఈ అక్రమ కేసులన్నీ వారు నిరూపించే ప్రయత్నం చేయమంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి దాంట్లో సక్సెస్ అవుతారో ఫెయిల్ అవుతారో చూద్దాం.